హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో మీషోలో ఆర్డర్ చేసిన Unbreakable plastic containers అయితే చూపించబోతున్నాను. చూడండి, ఇమేజెస్లో ఎలాగుందో యాజ్ it is బయట కూడా అలాగే వచ్చిందండి. ఇవి కింద పడ్డా కానీ పగిలిపోవు. ఇవి మనకి మీషోలో వచ్చేసి 574 రూపాయలు పడిందండి. 6 చిన్నవి 6 పెద్దవి అయితే వచ్చాయి. ఒక దాంట్లో హాఫ్ కేజీ దాకా పడుతుంది, చిన్న దాంట్లో పావు కేజీ దాకా పడతాయి ఐటమ్స్ ఏవైనా సరే. ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల కూడా మనకు ఈజీగా కనిపిస్తుంది. నేను 2 సెట్స్ పెట్టుకున్నాను. మొత్తం 12 12 24 వచ్చాయండి నాకైతే. చూస్తున్నారు కదా, మన కబోర్డ్లో కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే ఎంతో చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఏమున్నాయి, ఏం పాడవుతాయి అలా అని ఈజీగా తెలిసిపోతుంది మనకి. నాకైతే చాలా బాగా నచ్చాయండి, అందుకే 2 ఆర్డర్ చేశాను నేనైతే. క్వాలిటీ కూడా చాలా సూపర్గా వచ్చింది. మనకి ఎన్ని రకాల containers ఉన్నా కూడా మళ్ళీ కొత్తది రాగానే ఆర్డర్ చేస్తూనే ఉంటాం కదా. సో ఈరోజైతే మన వీడియోలో ఈ కంటైనర్స్ని చూసేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.